ప్రధాని నరేంద్ర మోదీ బొగ్గు బ్లాకుల వేలంపాటను వెంటనే నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో శుక్రవారం నిర్వహించనున్న జిల్లా కలెక్టర్ కార్యాలయం ముట్టడిని కార్మిక వర్గం విజయవంతం చేయాలని వామపక్ష పార్టీల నాయకులు పిలుపునిచ్చారు. గోదావరిఖని భాస్కర భవన్లో గురువారం సాయంత్రం ఏర్పాటు చేసిన వామపక్ష పార్టీల ఐక్య సమావేశంలో CPI, CPM, CPML, New Democracy నాలుగు వర్గాల నాయకులు పాల్గొని బొగ్గు బ్లాక్ల వేలంపాటకు వ్యతిరేకంగా అనుసరించవలసిన విధానాలపై చర్చించారు. ఈ సందర్భంగా వామపక్ష పార్టీల నాయకులు మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత సింగరేణి సంస్థను నాశనం చేయడం ద్వారా తెలంగాణను దెబ్బ కొట్టాలని కుట్ర పన్నారని అన్నారు. వేలంపాటకు వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటాలకు అందరూ మద్దతుగా నిలవాలని కోరారు.
ప్రధానంగా ఏదైతే మోడీ గారు మళ్ళీ మూడోసారికి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క బొగ్గు బావులను వేలం వేసి వల్ల ప్రైవేటీకరణ కోసం అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని తీవ్రంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా రేపు పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ ముందు పెద్ద ఎత్తున వామపక్ష, CPI, CPM, New Democracy, Mass Line, Prajapantha పార్టీల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మిగతా వామపక్ష ట్రేడ్ యూనియన్లు కూడా పెద్ద ఎత్తున రేపు జరగబోయే కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి వామపక్ష పార్టీల నాయకులకు, అదేవిధంగా ట్రేడ్ యూనియన్ నాయకులకు మేము పిలుపునిస్తా ఉన్నాం.
నరేంద్ర మోడీ అనుసరిస్తున్న బొగ్గు పరిశ్రమ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, అదేవిధంగా సింగరేణిలో ఉన్నటువంటి కొత్త బ్లాకులన్నింటినీ సింగరేణికి అప్పచెప్పాలని, కోల్ ఇండియా వారిగా ఉన్నటువంటి కోల్ ఇండియాకి అప్పచెప్పాలని డిమాండ్ చేస్తూ ఇప్పటికే వామపక్షాల ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయిలో సమావేశం జరిగింది. ఆందోళన కార్యక్రమాలకు పిలుపునిచ్చారు. అందులో భాగంగా రేపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు పెద్ద ఎత్తున వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ ముందు జరిగేటువంటి ధర్నాలో ఈ జిల్లాలో ఉండేటువంటి కార్మికులు, ఉద్యోగులే కాకుండా మొత్తం ప్రజానీకం పాల్గొని ఈ ధర్నాను జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సింగరేణి ప్రైవేటీకరణ కావడం అంటే, బొగ్గు పరిశ్రమ ప్రైవేటీకరణ కావడం అంటే అందులో పనిచేస్తున్న కార్మికులకు సంబంధించినటువంటి అంశం కాదు. ఇది మొత్తం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకానికి, వ్యాపార వర్గాలకు, యువతకు, అన్ని రకాల ప్రజలకు సంబంధించినటువంటి ఒక జీవన్మరణ సమస్య. అందుకని ఈ సమస్యను అర్థం చేసుకొని ఈ దుర్మార్గమైనటువంటి ప్రైవేటీకరణ, బొగ్గు బ్లాకుల వేలానికి వ్యతిరేకంగా జరిగేటువంటి ఈ ఉద్యమంలో సమస్త ప్రజానీకం పాల్గొని జయప్రదం చేయాలని.
అయినా రేపటి నుండి ఏదైతే అన్ని పార్టీలు, అన్ని ట్రేడ్ యూనియన్లు కలిసి రేపటి నుండి ధర్నాలు కలెక్టరేట్ ముందు ఏదైతే ధర్నాలు నిర్వహించాలని పిలుపు ఇచ్చినాయో ఆ పిలుపులో భాగంగా కార్మిక వర్గం అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలనేది.
మూడవసారి వచ్చినటువంటి నరేంద్ర మోడీ తన పాపిస్టు విధానం కొనసాగిస్తూ అందులో భాగంగానే 130 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి యొక్క సింగరేణి సంస్థను ఈ యొక్క ఎక్కడైతే బొగ్గు బావులు, బొగ్గు నిక్షేపాలు ఉన్నాయో ఈ బ్లాకులను అమ్మడానికి పూనుకున్నాడు. కాబట్టి ఈ యొక్క అమ్మకానికి వ్యతిరేకంగా అదేవిధంగా కూడా ఓపెన్ ఈ ఉన్న బావులను మొత్తం మూసివేసి ఓపెన్ కాస్ట్లు ఏర్పాటు చేసి మొత్తం అడవులను సర్వనాశనం చేసి రేపు మన గోదావరి కానీ లక్ష్మీనగర్ కూడా లేకుండా పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి 130 సంవత్సరాల నుండి ఉన్నటువంటి అనుభవాలు మన కార్మికులకు, మన ప్రజలకు తెలుసు ఏ విధంగా ఉన్నది, ఏ విధంగా సింగరేణి డెవలప్ అయిందని. అందులో భాగంగానే ఈరోజు మనం సింగరేణి సంస్థను కూడా రక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది.
ఈ సమావేశంలో వామపక్ష పార్టీల నాయకులు Tandra Sadanandam, K Vishwanath, Errabelli Muthyamrao, K Kanakaraju, B Ashok, Merugu Chandraiah, Tallapalli Mallaiah, Myalala Durgaiah, Markapuram Surya, Chandrasekhar, Preetham, Mateti Shankar, Ramakka, B Kanakaiah, Karim తదితరులు పాల్గొన్నారు.